నమస్తే, Andhra Prabha Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి గురుగారు.
నమస్కారం అమ్మా.
అయితే వరలక్ష్మీ వ్రతం రోజున అమ్మవారికి అలంకరణ అంతా చేసిన తర్వాత కొన్ని సాంప్రదాయాల్లో ఏంటంటే దేవుడు పూజా మందిరంలో పెట్టుకున్నట్టయితే, అమ్మవారిని స్థాపించినట్టయితే కనుక బయట నుంచి హాల్లో నుంచో లేకపోతే బయట మన వరండా ఏదైతే ఉంటుందో అక్కడికి తీసుకొని వెళ్ళి అమ్మవారిని లోపలికి ఆహ్వానం చేస్తున్నట్టుగా మేళతాళాలతో తీసుకొని వస్తూ ఉంటారు. అయితే ఒక సందేహం ఏంటంటే మొత్తం అమ్మవారిని అలంకరించిన తర్వాత బయటికి తీసుకెళ్లడం కరెక్టేనా? అసలు అమ్మవారిని ఎలా ఆహ్వానం చేసుకోవాలి, ఎలా డెకరేట్ చేసుకోవాలి అనేది చాలా మందికి ప్రశ్నగా ఉంటూ ఉంటుంది. అంతటి అమ్మవారే వస్తుంది అని అంటే గనక డెఫినెట్గా ఆహ్వానం అనేది చాలా గొప్పగా ఉండాలి అనేది మనందరికీ మామూలుగా తెలిసిన విషయమే. కాబట్టి ఇది ఎలా స్టార్ట్ చేయాలి అని అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠ స్వరూపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. వరమహాలక్ష్మీదేవ్యై నమః. శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం అంటే ఇక్కడ ఈ వరలక్ష్మి వ్రతానికి రకరకాల సాంప్రదాయాలని చెప్పి అని అంటున్నారు, కానీ మనకుండే సాంప్రదాయం ఒకటే. ప్రత్యేకంగా చెప్పాలంటే అమ్మవారికి కలసం అనేటువంటిది ఖచ్చితంగా పెట్టుకోవాలి. కలసం పెట్టుకొని దాని మీద ప్రతిమ, ఎవరి శక్త్యానుసారం వాళ్ళు బంగారు ప్రతిమ పెట్టుకోవచ్చు, వెండి ప్రతిమ పెట్టుకోవచ్చు. ఇంకొందరు అయితేనేమో తయారు చేస్తున్నారు ఈ మధ్యకాలంలో అన్నట్టుగా కొబ్బరికాయతో కళ్ళు పెట్టి అనేక రకాల.
అది కొంతమందికి పద్ధతి ఉంటుందిగా, అమ్మవారిని తయారు చేసి తెల్లవారుజామునే ఎవరి ముఖం చూడకుండా చేయాలి అనేది కూడా.
అంటే ఇక్కడ అసలు ఆ తయారు చేయడానికి ఉన్న కారణం కూడా ఏంటంటే అమ్మా, కొంతమంది ఏంటంటే ఈ బయటకు తీసుకొస్తుంటారు అమ్మవారిని. అలా తీసుకొచ్చే సాంప్రదాయం కొన్ని కొన్ని ఆచారాలు ఉన్నాయి. అమ్మవారిని కలసాన్ని బయటకు తీసుకెళ్ళి మళ్ళీ లోపల బయటనే గణపతి పూజ చేసి లోపలికి లక్ష్మీదేవి సహితంగా ధాన్యలక్ష్మిలాగా తీసుకొని లోపలికి రావటం ఒక ఆచారంగా పెట్టారు. ఇక వాళ్ళ అది ఆచారం పెద్దలు అనాదిగా కొంతమంది ఆచారం వస్తుంది. దానికి మరి అలా వస్తుందా అంటే ఆల్రెడీ మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది, ఉన్న తర్వాత కూడా అలా తీసుకురావటం అనేది వాళ్ళ యొక్క ఆచారాన్ని వదిలేయాలి. కానీ
అంటే కదిల్చినట్టు అవుతుంది కదా, మనం పెట్టిన ప్లేస్ నుంచి అమ్మవారిని కదిల్చి బయట నుంచి తీసుకొచ్చినట్టుగా అవుతుంది.
ఇక్కడున్న సాంప్రదాయం అసలు వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే అసలు ఏమీ చేయకూడదు, అంతా బయట నుంచే తీసుకొని రావాలా. ఇక్కడ ఏం చేస్తారంటే బయట అలంకరించి తీసుకొని రావాలి.
అంటే బయటనే అలంకరించాలంటారా?
మనం ఏం చేస్తామంటే లోపల ఇంట్లో అలంకరిస్తాం, బయట తీసుకెళ్తాం. కానీ బయట అలంకారం చేసుకొని కలసం పూర్వకంగా, అంటే కలసం ఎందుకు ఉంటుంది? శుభానికి సంకేతం. కలసం అంటేనే పూర్ణకుంభం అంటేనే మనకు ఏదో శుభానికి సంకేతంగా చెప్పబడింది. అందుకనే మన పూర్వం రాష్ట్రానికి కూడా సంకేతం అదే ఉండేది, పూర్ణకుంభం ఉండేది. అట్లా ఈ యొక్క పూర్ణకుంభం ఉన్నట్లయితే శుభానికి సంకేతం కాబట్టి అలా ధాన్యంతో సహా లోపల తీసుకొస్తాం లక్ష్మీదేవిని. అయితే ఆ లక్ష్మీదేవి మళ్ళీ దానిలో వాళ్ళు ఏమేస్తారండి అంటే కొంతమంది కాసు వేస్తారు, కొంతమంది రూపాయి బిళ్ళలు వేస్తారు, కొంతమంది బీజం ధాన్యం వేస్తారు, కొంతమంది నీళ్ళల్లోనే పసుపు కుంకుమ రూపాయి బిళ్ళను రాగిరేకో ఏదో వేసి లేదా పంచలోహాలు వేసి లోపల తీసుకొచ్చే సాంప్రదాయం అది కొందరికి ఉంది. అసలు వరలక్ష్మి వ్రతానికి ఏంటంటే ఆచార ప్రకారంగా ఇంట్లోనే మనం కలశారాధన చేసుకోవాలి. అయితే ఇక్కడ నీళ్లు పోయాలా బియ్యం పోయాలా అంటే ఎవరి శక్తి అనుసారం ఎవరి ఆచారం వాళ్ళది. కొంతమంది నీళ్లు పోసే ఆచారం ఉంటే నీళ్లు పోయొచ్చు, బియ్యం పోసే ఆచారం ఉంటే బియ్యం పోయొచ్చు. తర్వాత కానీ తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాన్ని మన కలశానికి పెట్టాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ ఎరుపు రంగునే మనం వస్త్రం అలంకరణగా కలశానికి పెట్టుకోవాలి. తర్వాత దానికి అవకాశం ఉంటే పద్మాన్ని గీయచ్చు శక్తి అనుసారంగా. పద్మాన్ని గీసి దాని మీద అమ్మవారి యొక్క రూపు పెట్టుకోవచ్చు. ఒకవేళ రూపు లేని వాళ్ళు ఆ పద్మానికే అమ్మవారు అనుకొని పూజ చేయొచ్చు. అందుకనే పద్మం గీయమన్న కారణం ఏంటంటే రూపు లేని వాళ్ళు పద్మం గీసుకొని దాని మీద కలసం మీద పూజ చేసుకోవచ్చు. ఇది ఒక అనాదిగా చేసుకుంటున్నారు. ఈ పద్మం ఏంటంటే అమ్మవారి స్వరూపం, అందుకనే ఆ పద్మం ఉంటే అమ్మవారు అక్కడ ఉన్నట్టే. అందుకని అమ్మవారికి పద్మ పురాణ భక్తంగా ప్రకారం చేసినట్టయితే కలసారాధన పంచపల్లవాలు కానీ, పంచపల్లవాలు దొరికితే పంచపల్లవాలు, అయితే మామిడాకులు తమలపాకులు అవి పెట్టుకొని చేసుకోవచ్చు. ఇంకోటి ఆరాధనా క్రమంలో చూస్తే వరలక్ష్మి వ్రతానికి ఈ నవసూత్రాలు అని ఉన్నాయి. నవసూత్రాలు కట్టుకోవాలి ఎవరైనా కానీ. వరలక్ష్మి వ్రతం చేసుకున్న వారు ఎవరైనా కూడా ఆ నవసూత్ర నవ అంటే ఒక దారాన్ని తీసుకొని లేదా పసుపు రంగు తోర పూజ, ఆ తోర పూజని ఇది కొంతమంది ఏంటంటే ఈ నవసూత్రం గురించి తెలియదు.
అంటే తోర పూజ ఉంటుంది కదా!
చాలామంది వ్రతం అంటే మామూలుగా పూజ చేసేసుకుంటున్నారు. ఈ తోరం గురించి వెళ్ళినప్పుడు కొంతమంది ఈ తోరం గురించి ఎవరికి తెలియదు, మనం చెప్తే తప్ప వాళ్ళకి తెలుసుకునే పరిస్థితిలో లేరు. కాబట్టి తోరబంధన ఖచ్చితంగా ఇంపార్టెంట్.
కొన్ని పుస్తకాల్లో పూజ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత తోర పూజ కూడా సెపరేట్‌గా ఇస్తూ ఉంటారు.
తోర పూజ ఉంటుంది. ఆ తోర పూజ ఇంకోటి, ఈ తోర పూజ అంతా ఒక ఎత్తు అయితే వాయిందానం ఒకటి ఉంది. ఈ వాయిందానం వారు ఎవ్వరూ చేయట్లేదు. ఎంతప్పటికీ పూజాక్రమం చేస్తున్నారే తప్ప వాయనాక్రమం ఎవ్వరు ఇవ్వటం లేదు. వాయనాక్రమం అంటే ఏంటంటే ఇక్కడ అంటే పూర్ణాలను ఇవ్వాలి. పూర్ణాలు తయారు చేసి అమ్మవారికి ఆ వాయిందానం కింద అమ్మవారికి అంటే అమ్మవారి స్వరూపంగా బ్రాహ్మడికి కావచ్చు, లేదైనా బ్రాహ్మడు తీసుకోడు కాబట్టి ఆ ద్రవ్యానికి సంబంధించి ఏదైనా ముత్తైదుకి ఇవ్వచ్చు, బొట్టు పెట్టేసి ముత్తైదుకు వాయిందానం ఇవ్వచ్చు.
అమ్మవారికే ఇవ్వాలి. ఎన్ని ఉండాలంటారు?
ఇవి 12 ఉండాలమ్మా.
12.
ద్వాదశ పూర్వ అని ఉంది దానిలో మన కథలో కూడా. అయితే ఈ యొక్క తోరం కట్టుకునేది మాత్రము అమ్మవారికి కట్టుకొని మనం కూడా ఒకటి కట్టుకోవాలి.
అయితే తోరం గురించి వచ్చింది కాబట్టి తోరంలో ఎన్ని మీరిప్పుడు నవబంధనం అని అనేసి అంటున్నారు కానీ
భద్రామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిశ్చ మమ సౌఖ్యం దేహి మే రమే. అంటే భద్రామి అంటే ఈ కుడి చేతికి ఎక్కడైనా కంకణాలు ఎడం చేతికి కట్టుకుంటారు పెళ్ళైనటువంటి స్త్రీ, ఇక్కడ మాత్రం కుడి చేతికి కట్టుకోవాలి.
వరలక్ష్మి వ్రత పూజలో
వ్రతం అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైనా పెళ్ళైనటువంటి వారు కుడి చేతికి ఇక్కడ మాత్రం కట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా వేరే కంకణాలు కట్టేటప్పుడు ఎడం చేతికి కట్టుకుంటారు, కానీ ఇక్కడ మాత్రం కుడి చేతికే కట్టుకోవాలి. ఇలా కట్టుకుంటూ ఈ మంత్రం జపం చేస్తూ కట్టించుకోవాలి. అటు బ్రాహ్మడు కావచ్చు, ఉంటే ఆయన మీ వారితో కానీ కట్టించుకోవాలి. అంటే ఇలా కట్టుకోవటం వల్ల ఏంటంటే నవసూత్రం శుభప్రదం, పుత్ర పౌత్రాభివృద్ధి చ సత్సంతాన సౌభాగ్య దీర్ఘ సౌంగల్యాభివృద్ధి కలగాలని 9 పోరులకి. అయితే కొంతమందికి ఏమంటే పూలు కట్టుకుంటే పోతాయంటారు, పూలు కట్టాలి, 9 పూలు కట్టాలి. పూలు కట్టుకోవడం చేత కాకపోతే కనీసం ఒక్క పువ్వు అన్న కట్టుకొని మిగతా అన్నిటికీ ముళ్ళు వేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది చేతికి అన్ని పూలు పెట్టుకోవడం కష్టం అనుకున్న వాళ్ళు ముళ్ళు వేసుకోవచ్చు, ఒక్క పుష్పం పెట్టుకోవచ్చు. ఒక్క పువ్వు పెట్టుకొని మిగతా అన్ని ముళ్ళు వేయచ్చు, 8 ముళ్ళు అలా వేసి కట్టుకొని అమ్మవారికి పూజ చేసుకొని పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని గాజులు వేయమని లేదు, ఫ్యాన్సీ చీరలు వేయమని చెప్పలేదు. కానీ ఇప్పుడు కాలంలో ఫ్యాన్సీ చీరలు, గాజులు,
చీరలు అంటే గుర్తొచ్చింది. అంటే అమ్మవారిని అలంకరణ చేసినప్పుడు డెఫినెట్గా చీర పద్ధతి కూడా కొంతమందికి ఉంటుంది. అంటే ఉట్టి అమ్మవారిని కలశము జాకెట్ బట్ట పెట్టడమే కాకుండా చీర కూడా కడతారు. అయితే ఈ చీర కట్టడంలో కూడా కొన్ని సందేహాలు ఉంటాయి. ఎందుకంటే మనకి హిరణ్య వర్ణం హరిణీం అని చెప్పేసి వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మరి ఎలాంటి రంగు చీర కట్టాలి? ఇందాక మీరు పటంలో కూడా అమ్మవారు గ్రీన్ కలర్ చీరతో ఉన్నదైతే బాగుంటుంది అని అనేసి అని అన్నారు. ఆకర్షణ శక్తి ఉంటుంది, మనం అనుకున్నాం కూడా అవుతాయి అని అనేసి అన్నారు. మరి ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం పూజకి ఎలాంటి చీర కట్టాలి అని అంటారు అమ్మవారికి? ఏ రంగు చీర?
ఇక్కడ చీరకు వచ్చేసరికప్పటికి మనకు శక్తి ఉంటే పట్టు చీర, లేకపోతే మీరైతే శక్తి లేని వాళ్ళు నార్మల్గా ఏదైనా చీర. మీరు అన్నట్టు ఒక రంగు ఏది కట్టాలి అనేటువంటిది, రంగు చందనపు రంగు కట్టచ్చు అమ్మవారికి.
గోల్డెన్ కలర్, హిరణ్యం.
ఎందుకంటే చందనం రంగులో ఉన్నటువంటి విశేషం ఏంటంటే విష్ణుమూర్తికి ఇష్టమైంది చందనం వర్ణం. అంటే అమ్మవారు అయ్యవారికి ఏది ఇష్టమైతే అదే తీసుకుంటుంది.
అవును అవును.
అందుకని చందనం వర్ణం కనుక మీరు కట్టినట్లయితే దానికి ఇంకా మీ యొక్క సాంప్రదాయబద్ధంగా ఉండే ఆభరణాలు ఏమన్నా ప్రత్యేక ఆభరణాలు ఉంటే అవి అలంకరించవచ్చు, దానికేం తప్పు లేదు. శుభ్రంగా దాన్ని మంచిగా కడిగేసుకోవడమో లేదా పాల్లో కడిగేసి తుడిచేసేసి అమ్మవారికి అలంకరించవచ్చు. అలా చేయటం వల్ల వరమహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అంటే లక్ష్మీ అనుగ్రహం ఎలా అంటే కొంతమంది కాసులు పెట్టి పూజ చేసుకోవాలా అని అంటున్నారు.
అవును
ఇది ప్రతినిత్యం కాసులు కొనాలని అయితే ఎక్కడా లేదమ్మా, పుస్తకంలో కూడా ఎక్కడా మనకు కాసు కొనాలని లేదు. కాకపోతే మనం ఏంటంటే ఆ కాసుని కొందరు కాసులు మార పేర వేసుకునేవాళ్ళు ఇదివరకు.
అవును.
ఒక్కొక్క పూస వ్రతం చేసుకోగానే దానికి ధరణ చేయించేవాళ్ళు. ఇప్పుడు అలా వేసుకోవటం కూడా లేదు, చాలామంది తక్కువగా ఉంది. కాసు వేసే బదులు మీ బంగారు ఆభరణాన్ని అమ్మవారికి ఆభరణంగా వేయచ్చు. అదే దాన్ని శుచి చేసుకొని అమ్మవారికి ఆభరణంగా వేస్తే అంతకన్నా అమ్మ నా దగ్గర ఉంది నేను మీకు పెట్టాను, ఇదే నా యొక్క నేను నిన్ను సంతోషంగా చూసుకుంటున్నాను అమ్మవారు కోరుకున్నా చాలు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇట్లా చేసుకుంటే ఏది ఆర్భాటాలకు పోకుండా సింపుల్గా చిన్నగా ఓ చీర కట్టేసి అమ్మవారికి చందనపు రంగుది ఒక ఆభరణం వేసి, ఒక ఆభరణం శక్తి వల్లది ఆభరణం వేసేసి, కానీ పూలు మాత్రం అలంకరణ బాగుండాలి అమ్మవారికి. పూలతో ఎంతవరకు మనం అలంకరణ చేయగలిగితే అంత మంచిది.
అయితే పూలు అనే విషయానికి వస్తే గనక వెండి పూలు అలాగే వెండి రేకులుతో కొంతమంది పూజ చేస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా చేయొచ్చా 108 పెట్టుకొని?
ఇక్కడ మీరు లోహ పరికారం చూశారు. ఇక్కడ లోహాలు పెట్టినప్పుడు దాని తగ్గట్టు ప్రకృతి సిద్ధంగా ఉండేటువంటి కూడా ఉండాలని చెప్పారు. అది లోహం, అది నువ్వు ఎంత డబ్బులు పెట్టి దాన్ని తయారు చేయించవచ్చు, బంగారు పూలు బంగారు బిల్వపత్రం కానీ, కానీ దానికి పువ్వుతో సహా పెట్టాలి, అప్పుడు అది దేవుడికి చెందుతుంది. మళ్ళీ ఇప్పుడు నువ్వు తీస్తున్నావు, దేవుడికి పెడుతున్నావు, మళ్ళీ ఆ బంగారు పువ్వు కానీ పత్రిక కానీ తీస్తున్నావు, మళ్ళీ నువ్వు వేరే క్రమంలో ఆరాధనా క్రమంలో వాడతావు కదా వేరే దేవుడికి.
అవును.
ఇప్పుడు లక్ష్మీదేవికి వాడావు, ఇదే పువ్వు మళ్ళీ రేపు శివుడికి వాడితే, ఇదే పువ్వు రేపు ఇంకొక విష్ణుమూర్తికి వాడతారు, వినాయకుడికి వాడుతుంటారు, ప్రతినిత్యం వాడుతుంటారు.
వినాయక చవితికి అవును.
కానీ నువ్వు పువ్వు అయితే అర్పణ చేసినట్టేగా,
అవును. అవును.
సంపూర్ణంగా అర్పణ చేసిన. అందుకని కొంతమంది ఈ యొక్క రేకుతో సహా పువ్వుని పెట్టాలి. అది ఏదైనా కూడా న్యాచురల్గా వచ్చిన పువ్వే, అంతే తప్ప ఆర్టిఫిషియల్ పూలు ఇవన్నీ కూడా నడవదు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే బంతి పూలు అస్సలు పెట్టకూడదు. మీరు ఏదన్నా చామంతో, గులాబీ, మల్లె, కనకాంబరం కూడా పువ్వు కూడా పెట్టచ్చు, పువ్వుతో పుష్పం కూడా పెట్టుకోవచ్చు.
గులాబీ చామంతి.
అలా పెట్టి అమ్మవారి దగ్గర మనం తర్వాత క్రమంలో తీసుకోవచ్చు. ఇంకోటి, అమ్మవారి దగ్గర ఎవరైనా ఆరాధనా క్రమంలో పెట్టుకునేటువంటి వారు రూపాయి బిళ్ళలు, అంటే మీ ఇంట్లో ఏమన్నా అవకాశం ఉంటే, లేకపోతే వెండి బిళ్ళలు లాంటివి ఉన్నా అవన్నీ పూజలో పెట్టుకొని మళ్ళీ అవి లోపల పెట్టుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. తర్వాత ఏకాక్షరి కొబ్బరికాయ ఉంటుంది, అది ఈ పూజలో పెట్టుకోవచ్చు, లక్ష్మీ పూజలో పెట్టుకోవచ్చు. తర్వాత మళ్ళీ మనకు ఈ గోమతి చక్రాలు. తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే దక్షిణావృత శంఖం, ఇది కంపల్సరీ పెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్.
దక్షిణావృత శంఖము ఈ లక్ష్మీ పూజలో పెట్టుకోవడం వల్ల ఆ శంఖంలో నీళ్లు పోసి పవిత్రత చెందుతుంది.
అభిషేకం చేస్తాం.
అభిషేకం అంటే మన ఇంట్లో అందరూ కూడా శుచిగానే ఉంటారు. కొంతమంది Sravana Masam అంటే ఇక మాసం అంతా ఏమీ తినకుండా ఉంటారు, కొంతమంది ఆహారం మాంసాహారాలు ఇవి తినకుండా.
అవును.
అయినా కొంతమంది ఏంటంటే ఈ కలుపుకునే ఒక ఏదైతే నలసరి క్రమంలో ఉండేటువంటి కలుపుకునే ప్రయత్నం ఉంటూ ఉంటుంది కాబట్టి అవి లేకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి శంఖంలో తీర్థం అంత క్రితం రోజు శంఖతీర్థాన్ని తీసుకొని ఇల్లంతా చల్లుకొని గోమూత్రంతో చల్లుకుంటే కనుక శుభమై శుచి అయి ఉంటుంది. అప్పుడు లక్ష్మీ వ్రతం చేసుకోవచ్చు.
అలాగేనండి. ధన్యవాదాలు. సో, మొత్తం అసలు వరలక్ష్మి వ్రత పూజా విధానం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆ తోర పూజ వరకు చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.